కొడకంచి శ్రీ ఆదినారాయణ స్వామి వార్షికోత్సవ గోడ పత్రికను ఆవిష్కరించిన ఆలయ ఫౌండర్ ట్రస్ట్ చైర్మన్ రామోజీరావు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం కొడకంచి గ్రామంలో తెలంగాణ కంచి కొడకంచిగా పేరుగాంచిన బంగారు బల్లి వెండి బల్లి కలిగి ఉన్న క్షేత్రంగా శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఆదినారాయణ స్వామి దేవస్థానం వారి దివ్య వార్షికోత్సవం యొక్క గోడ పత్రిక ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. ఫిబ్రవరి 1వ తేదీ నుండి 10వ తేదీ వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు ఉంటాయని ఆలయ ఫౌండర్ ట్రస్ట్ చైర్మన్ రామోజీరావు తెలిపారు. ముఖ్యంగా 8వ తేదీ నాడు స్వామివారి దివ్య రథోత్సవము ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి నారాయణాచారి, ఆలయ founder trust chairman Allani Ramoji Rao, Allani Santosh Rao, Allani Venkata Mallikarjun, తాజా మాజీ సర్పంచ్ శెట్టి శివరాజ్, మాజీ సర్పంచ్ శ్రీశైలం యాదవ్, బీఆర్ఎస్ నాయకులు పాతూరి భాస్కర్, యువ నాయకులు సాయి కుమార్ గౌడ్, కృష్ణ, గ్రామ పెద్దలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
1వ తారీఖు నుంచి శ్రీ ఆదినారాయణ స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. నేటి రోజున గోడపత్రిక ఆవిష్కరణ జరిగింది. ఈ గోడపత్రిక ఆవిష్కరణలో మాజీ సర్పంచులు శెట్టి శివరాజ్, చిరంగారం శ్రీశైలం యాదవ్, టీఆర్ఎస్ నాయకులు భాస్కర్, సాయి, ధర్మకర్తలు సంతోష్ కుమార్, వెంకట మల్లికార్జునరావు తదితర భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిండ్రు గోడపత్రిక. నెక్స్ట్ ఏంటంటే ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అందుకుగాను ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, మాజీ సర్పంచ్లు ఇద్దరు కూడా ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తారు అని చెప్పి హామీ ఇచ్చిండ్రు. ఈ బ్రహ్మోత్సవాలలో కూడా అందరూ పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుచున్నాం.
ఆదినారాయణ స్వామి 1వ తారీఖు బ్రహ్మోత్సవాల సందర్భంగా మన పోస్టర్ ఆవిష్కరణ భక్తులతో పాటు కొడకంచి గ్రామస్తులతోని అందరూ సహకరించి మన కొడకంచి ఆదినారాయణ స్వామి అందరూ అన్ని పార్టీలు అనకుండా మన ఆదినారాయణ స్వామి నుంచి అందరూ మన దర్శించడానికి వచ్చిన భక్తులకు సహకారం ఇచ్చి అందరిది మన సహకారం ఉండాలి. గ్రామస్తులు మన ఊర్లో ఈ ఆదినారాయణ స్వామి ఉన్నందుకు మనకు ఎంతో గౌరవ ప్రదము. అంతా మన అందరూ ఉండి చల్లగా చూసుకుంటూ ఆదినారాయణ స్వామి మన భక్తులు అందరూ కూడా వచ్చిన వాళ్ళకి అందరికీ సహకరించి గ్రామస్తులము అందరము మేము ఉంటామని చెప్పి కోరుకుంటున్నాం.